సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నూతలపాటి వెంకటరమణ శనివారం సాయంత్రం అవనిగడ్డ విచ్చేశారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో చేపట్టిన మండలి వెంకటకృష్ణారావు శతజయంతి ఫిట్ ఇండియా దినోత్సవ వేడుకలలో ఎల్వి రమణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండలి వెంకటకృష్ణారావు విగ్రహానికి ఎల్వి రమణ ఘనంగా నివాళులర్పించారు. మండలి వెంకటకృష్ణారావు శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఎల్వి రమణకు తెలుగు వైభవ పురస్కార ప్రదానం చేశారు. వేడుకలలో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, మాజీ ఎంపీ కనకమెడల రవీంద్ర, MLC Jelli Wilson, KDCC bank chairman Nettem రఘురాంతో పాటు కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, దివిసీమ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విద్యార్థిగా దాంట్లో పాల్గొనటం, ఆ స్ఫూర్తిని పొందటం జరిగింది. ఆ తర్వాత విద్యార్థిగా జెండా ఎగరేశారు ఆయన, మరొక ఆయన రాధాకృష్ణమూర్తి గారు అని చెప్పి వారిరువురు కూడా.
గురించి సైటేషన్ నాలుగు వాక్యాలు మీకు చదివి వినిపిస్తాను. మండలికి ప్రజాస్వామ్య ధర్మానికి ప్రథమ ప్రాధాన్యతే పునాదిగా, నిర్ణయాలలో తాత్వికత, తీర్పుల్లో మానవీయత, భాషపైన అనురక్తితో ప్రజల పలుకులకు పట్టం కట్టిన
4.5 దశాబ్దాల పైచిలుగా దేశ విదేశాల్లో కొన్ని వేలాది కార్యక్రమాలు చేసి అప్పుడు ఆఖరిగా నేను ఏం చేసింది, మా నాన్నగారు అన్నం తినండి, మేము అట్లనే జరుగుతుంది. మా అమ్మ పెద్దమ్మ.
ఎంతో అద్భుతమైనటువంటి వ్యక్తి. వారు ప్రతి కార్యక్రమానికి వస్తారు. బుద్ధప్రసాద్ గారు చేసేటువంటి ఏ కార్యక్రమాలు సరే మాతో పాటు వారు కూడా ఉంటారు. ఎన్నో సంవత్సరాలు ఆయన బ్యాంకు మేనేజర్గా ఇక్కడ ఈ ప్రాంతాల్లోనే ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఆ సాహిత్య సేవలో భాగంగా అంతకుముందు ఆయన రచించినటువంటి హిప్నలిపి ఇట్లాంటి పుస్తకాలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. దాంతో పాటి రత్నాలు అని చెప్పనేటువంటి సప్తాంగుల కవితా సంపుటిని ఆయన ఆవిష్కరించడం జరిగింది. దాంట్లో అన్ని కూడా అంటే పుస్తకాల్లో కూడా దీంట్లో ఒక రకంగా చెప్పాలంటే అట్లాంటి మినీ కవితల రూపంలో ఈ పుస్తకం అంతా కూడా ఉంటుంది. చాలా అంశాల మీద కూడా ఆయన చాలా అద్భుతంగా ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. కాబట్టి మండలి వెంకటకృష్ణారావు గారి ఈ శత జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ సభలో ఈ పుస్తకం ఆవిష్కరణ జరగడం అనేటువంటిది మా అదృష్టం కింద.
నాలుగు మంచి మాటలు చెప్పాలి. భవిష్యత్ తరాలు, భావితరాలు, మన పిల్లలు కూడా మన అడుగుజాడల్లో నడవాలనే, ఇటువంటి మంచి కార్యక్రమాలు జరగాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న విజయవాడలో ఈ కార్యక్రమంలో భాగస్వాములై అందరినీ కూడా స్ఫూర్తినిచ్చే విధంగా తెలియజెప్పారు. ఏ వరద వచ్చినా, ఏ తుఫాను వచ్చినా, ఏ సునామీ వచ్చినా, ఎక్కడ ఎవరు ఏ పొజిషన్లో ఉన్నా కూడా మనందరం కూడా కష్టకాలంలో ప్రజలకు అండగా ఉండాలని చెప్పిందే ఈ దివిసీమ గాంధీ క్షేత్రం మండలి వెంకటకృష్ణారావు గారి జీవితం. బుద్ధప్రసాద్ గారు దాన్ని అనుసరించి ఆ మార్గదర్శకత్వంలో ఇవాళ ఒక గాంధీవాదిగా బుద్ధప్రసాద్ గారు మా అందరితో మరి స్నేహంగా, అభిమానంగా, మా అన్నలకి నాకన్నా కూడా మా అన్నలతో ఇంకా ఎంతో అనుబంధం ఉన్న వ్యక్తి బుద్ధప్రసాద్ గారి కుటుంబం. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ అందరం కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకోవాలని తెలియ.
మందిరాలు పదే పదే నవకాంతులు వెదజల్లే మందిరాలు, పదే పదే నవకాంతులు వెదజల్లే మందిరాలు. ఇదే అవనిగడ్డ గాంధీ క్షేత్రం, గాంధీ ఆశయాల సాధన క్షేత్రం. దివిసీమన వెలసినట్టి గాంధీ క్షేత్రం, దివిసీమన వెలసినట్టి గాంధీ క్షేత్రం.
వాళ్ళ సమాజం గురించి ఆలోచించిన సామాజిక స్పృహను కల్పించేలా ప్రత్యేకించి మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మీకు ఇంకొక విషయం చెప్తాను. మండలి కృష్ణారావు గారితో కొంచెం సాన్నిహిత్యం ఉంది. నేను ఎందుకంటే చాలా కుర్రవాణ్ణి. 1973 ప్రాంతంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం చాలా ఉధృతంగా జరుగుతుంది. అప్పుడు చాలా తక్కువ మంది ఒక రాజకీయ నాయకుడికి ఒక జీప్ అనేటటువంటిది ఉండేది. ఒక జీప్లో వస్తే ఒక ఎమ్మెల్యే అనేటటువంటి ఒక గుర్తు, ఒక ఎమ్మెల్యేకి ఒక జీప్ అనేటటువంటిది ఒక అతని వాహనం అనేటటువంటి పరిస్థితి ఉండేది. మండలి వెంకటకృష్ణారావు గారు ఎప్పుడు కూడా ఆయన హైదరాబాద్కి ఆర్టీసీ బస్సులోనే వెళ్ళేవాడు. మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఏ హోదాలో ఉన్నా ఆర్టీసీ బస్సులోనే వెళ్ళేవాడు. ఎందుకంటే మాకు బాగా గుర్తు, మేము మాది హైదరాబాద్ వెళ్ళే దారిలో కంచికిచర్లలో ఉండేవాడు. మేము ఆయన చూస్తూ ఉండేవాళ్ళం. ఆ బస్సులో ఆ పక్కన కండక్టర్ సీట్ పక్కన కూర్చొని వెళ్తూ ఉండేవాడు.
తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం జరుగుతున్న సందర్భంలో మండలి వెంకటకృష్ణారావు గారు సమైక్యవాదిగా ఉండి రాష్ట్రం అభివృద్ధి చెందాలా అనేటటువంటి ఉన్నాం. అప్పుడు మేమంతా కుర్రాళ్ళం, ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆందోళన చేస్తున్నాము. సమైక్యవాదులకు వ్యతిరేకంగా వాళ్ళ మీద దాడులు చేయటం కానీ వాళ్ళని విమర్శించడం కానీ చాలా జరిగాయి. ఆ సందర్భంలో మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇవాళ మండలి వెంకటకృష్ణారావు గారు హైదరాబాద్ వెళ్తున్నారు అని. ఏమైనా సరే మండలి వెంకటకృష్ణారావు గారు వెళ్తున్నటువంటి బస్సును ఆపి ఆయన మీద రాళ్ళు వేయాలి అని చెప్పేసి మేము నిర్ణయం చేసుకున్నాం. మరి మా ఊరి బయట అందరం కుర్రాళ్ళం అందరం ఇవాళ అప్పుడు ఒకటో రెండో డీలక్స్ బస్సులు ఉండేవి హైదరాబాద్కి, ఆ బస్సులోనే వస్తాడని చెప్పేసి మేమంతా అక్కడ కాపు కాసాం అన్నమాట. సరే, మండలి వెంకటకృష్ణారావు గారు ఆ బస్సు వస్తుంది, సరే కుర్రాళ్ళు జై ఆంధ్ర అంట అజిటేషన్ చేస్తారు, రోడ్డు మీదకి వచ్చారు. బస్సు నెమ్మదిగా ఆగింది, దిగాడు ఆయన, చూశాడు మమ్మల్ని, ఏంటి మీకేం కావాలని చెప్పేసి అడిగాడు. ఆయన చూసి, ఆయన వస్తున్నటువంటి గంభీరమైనటువంటి ఆకారం చూసి సగం మంది పారిపోయారు. నలుగురు ఐదు మేము నుంచుని ఉన్నాం. ఏం కావాలి మీకన్నా? మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలన్నాను. బస్సులు ఆపితేనో, బస్సుల మీద రాళ్ళు వేస్తేనో, లేకపోతే టెలిఫోన్ టెలిగ్రాఫ్ వ్యవస్థను నాశనం చేస్తేనో మీకు ప్రత్యేక రాష్ట్రం వస్తుందా? ప్రత్యేక రాష్ట్రం వస్తే ఉపయోగాలంటే మీరు చెప్పండి, నన్ను కన్విన్స్ చేయండి, నేను కూడా ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి కోరుతున్నానని చెప్పి కోరుతానని చెప్పి చెప్పాను. ఆ ప్రశ్నలకు మా దగ్గర సమాధానం లేదు. ఇక అంతే. తర్వాత ఆయన నెమ్మదిగా బస్సు ఎక్కి వెళ్ళిపోయాడు. అది మా ఫస్ట్ ఎన్కౌంటర్ మండలి కృష్ణారావు గారితో. తర్వాత.